మొదలు పెడదామా పొడుపు కథలు? ప్రశ్న నాది, సమాధానాలు మీవి.
గుండ్రని బంతి నెలకోసారి అందంగా కనిపిస్తుంది. కానీ ఎవరూ దానితో ఆడలేరు, అందుకోలేరు.
ఇంతకీ ఏమిటా బంతి? చెప్పుకోండి చూద్దాం. Tick tick tick. చంద్రుడు. నేనొక పండు, నాలో పోషకాలు మెండు, నా పేరు జంతువుదై ఉండు. ఇంతకీ ఏమిటా పండు? చెప్పుకోండి చూద్దాం. Tick tick tick. Dragon fruit. మేమిద్దరం సోదరులం, ఒకే తల్లి బిడ్డలం. ప్రతిరోజు ఒకరి తర్వాత ఒకరు మిమ్మల్ని పలకరిస్తాం. ఇంతకీ ఎవరం మేము? చెప్పుకోండి చూద్దాం. Tick tick tick. పగలు రాత్రి. అందరికంటే అందగాడు, రోజుకు ఒకలా తయారవుతాడు, ఆఖరుకు నిండు సున్నా అవుతాడు. ఎవరిని నేను? Tick tick tick. పౌర్ణమి నాటి చంద్రుడు. దానికి ఆకలి వేయదు, దాహమవ్వదు, ఎవ్వరినీ ఇంటిలోనికి రానివ్వకుండా కాపలాగా ఉంటుంది. ఏమిటది? Tick tick tick. తాళం. అది కారు కాని కారు, ఇంధనం అవసరమే లేదు, పరుగులో మహా జోరు, కానీ రోడ్డుతో పనే లేదు. ఏమిటది? Tick tick tick. పుకారు. అమ్మ కదలలేక ఉన్నది, బిడ్డ తిరుగుచున్నది. ఎవరా తల్లి బిడ్డ? Tick tick. తిరగలి. పండు పండు ముళ్ళ పండు, పట్టుకుంటే గ్రుచ్చుతుండు, తిన్నామంటే తీయగుండు. ఇంతకీ ఏమిటా పండు? Tick tick tick. అనాస పండు, పైనాపిల్. సూర్యుడు చూడని గంగా, చాకలి తాకని చెరువు. ఏమిటది? Tick tick tick. కొబ్బరికాయ నీళ్లు. ప్రొద్దున్నే తలుపు తట్టి ఉత్సాహాన్ని ఇచ్చేవాడు, జీతం తీసుకోకుండా శుభ్రం చేసేవాడు, ఆరోగ్యంతో ఆహ్లాదాన్ని పంచేవాడు. ఎవరు వాడు? సూర్యుడు.
మీరు నా నుంచి ఎంత తీసుకుంటే నేనంత పెద్దగా తయారవుతా. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
గొయ్యి.
తెల్లని మొగ్గ ఎర్రగా పూసి పరిమళించి మాయమవుతుంది. ఏమిటది?
Tick tick tick.
కర్పూరం. నీవు ఎంతో అవసరమని వేస్తారు, అంతలోనే అవసరం లేదని తీసివేస్తారు. అలాంటి దానిని నేను. ఇంతకీ ఎవరిని నేను?
Tick tick tick.
కరివేపాకు. దానం చేసే కొద్దీ పెరుగుతుందే కానీ తరగదు. ఏమిటది?
Tick tick tick.
విద్య, జ్ఞానం. వెండి కోటలో బంగారపు రాశి. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
కోడి గ్రుడ్డు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.